ఇక మరోవైపు కోడి ముసుగు భరోసాకు ఎసరు, ధరణి ఫిర్యాదుల స్పెషల్ డ్రైవ్ నిలిపివేత, పెండింగ్ లో రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల దరఖాస్తులు, నూట యాభై కోట్ల భారం తప్పించుకునేందుకన ఈ సీజన్ కు రిక్త హస్తమేనని అనుమానాలు, కోడ్తో సంబంధం లేదంటున్న నిపుణులు, పార్ట్ బిలోను పద్దెనిమిది లక్షల ఎకరాలపై వివాదం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మీకు తెలిసిన విషయం, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ధరణి అనేది బంగాళాఖాతంలో కలపడానికి రేవంత్ రెడ్డి సిద్ధమైండు అనేది ఒక వాదన. మరొకసారి పంచాయతీ సంబంధించిన కార్యదర్శుల వ్యవస్థను, ఆ విఆర్ఓ వ్యవస్థను, ఆ చెత్త వ్యవస్థనంతా తీసుకొచ్చి మళ్ళా మన మీద మోపు చేస్తాడు. వాడు నా యొక్క పానీ ఈరా, పట్టానాకాలు ఈరా, దాన్ని ఈరా అంటే వాడు లంచం అడిగే దుర్మార్గులు ఉన్నారు. స్వయాన చెప్తున్నా కదా, పట్టా రిజిస్ట్రేషన్ చేయమంటే నలభై లక్షలు సారీ నలభై వేల రూపాయలు లంచం అడిగిన అధికారులు ఉన్నారు. చాలా మంది కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ ఏంది అంటే అధికారులు చాలా మంది, కొంతమంది నేను చెప్తున్నా, ఎవడెవడైతే అవినీతి తీసుకుంటున్నా, అవినీతి సొమ్ము అంటే ప్రజల యొక్క రక్తాన్ని తాగేందుకు లంచం డిమాండ్ చేస్తున్నాడో వాడు నిజంగా అన్నం తింటలేడు. నేను చెప్తున్నా కదా, అదేంది చెరువు కట్టల పొంచి లేకపోతే పేద ప్రజల రక్తాన్ని తాగుతూ వాడికి ఓ కుటుంబం ఉంటుంది. ఆ నీచమైన సంస్కృతి వదులుకో, లేకపోతే దాని పాపం ఈనాటి కర్మ ఈనాడే అంటాడు చూడు, దాన్ని అనుభవించాల్సి ఉంటుంది నువ్వు ఖచ్చితంగా కూడా. నేను చెప్తున్నా కదా, కోడి ముసుగులో ఎసరు. అవును, నిజంగా ఈ ధరణి అనేది బంగాళాఖాతంలో కలుస్తుందా కలవదా సెకండరీ, కానీ ప్రభుత్వ శాఖలలో లంచం అయితే పెచ్చుమీరిపోయింది. ఈయన ఉంటాడు కదా రేవంత్ రెడ్డి సాప్, ఈ రేవంత్ రెడ్డి సాప్ ఏమని చెప్తాడు అంటే అధికారులకు సోషల్ మీడియాలో ఫేక్ వార్తలు ఇతరత్రాలు సృష్టించేటి అన్ని అలర్ట్ చేస్తాడు. కానీ ఈ లంచం తీసుకునే బాలకవులను వాడిని తీసుకొచ్చి నాలుగు దన్నుర్రి అని మాత్రం చెప్పాడు. గింత అన్యాయమా, గింత కథనా?